మాస్ కా దాస్ విశ్వక్సేన్ నుంచి సినిమా వస్తుందంటే చాలు తెలుగు ఫ్యాన్స్ అలర్ట్ అయిపోతారు. ఎందుకంటే విశ్వక్సేన్ మూవీ అంటే మినిమం గ్యారంటీ అనే మార్కు పడిపోయింది టాలీవుడ్లో. పైగా విభిన్నమైన కథలతో విశ్వక్ ఆడియన్స్ని ఎప్పటికప్పుడు థ్రిల్ చేస్తూనే ఉన్నారు. సో ఆయన సినిమా వస్తుందంటే మినిమం గ్యారంటీ అనే పేరు కూడా వచ్చేసింది. ఇటీవల వచ్చిన గామి కూడా అంతే అద్భుతంగా ఉంది. సో ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో వస్తున్నాడు మన ముందుకి. ఇప్పటి వరకు Vishwaksen Gangs of Godavari movie నుంచి వచ్చిన సాంగ్స్ కానీ అప్డేట్స్ కానీ ట్రైలర్ టీజర్ ఆడియన్స్లో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ని సంపాదించుకున్నాయి. ముఖ్యంగా డిజిటల్ మాధ్యమాల్లో టీజర్ ట్రైలర్ కూడా ఆకట్టుకుంది. రేపు గ్రాండ్గా ఈ సినిమా తెలుగు స్టేట్స్లో విడుదల కాబోతోంది. అయితే ముందు రోజే అమెరికాలో ప్రీమియర్స్ అయితే ప్రదర్శితమవుతాయని తెలిసింది. తాజాగా ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అమెరికాలో కొన్ని చోట్ల ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. సో ఈ సినిమాకి అక్కడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందనేది ఒకసారి చూద్దాం. ఈ మూవీలో విశ్వక్సేన్ వన్ మ్యాన్ షో అనే టాక్ అయితే వస్తుంది అక్కడి నుంచి. టెరిఫిక్ పెర్ఫార్మెన్స్ అని అదరగొట్టేశాడని కూడా అంటున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో డైలాగ్స్ కంటే ఈ సినిమాలో డైరెక్షన్స్ అలాగే డైలాగ్స్ వేరే లెవెల్లో ఉన్నాయని అంటున్నారు. అతని డైలాగ్స్కి ఓ లెవెల్లో ఉన్నాయనే టాక్ అయితే వస్తోంది. ముఖ్యంగా స్క్రీన్ ప్లే అయితే అద్భుతంగా ఉందని అంటున్నారు. దర్శకుడి ప్రతిభ అయితే కనిపిస్తోంది అంటున్నారు. అలాగే క్యారెక్టర్ వేరియేషన్స్ కూడా అద్భుతంగా చూపించారంటున్నారు సినిమా చూసిన వారు. కింద స్థాయి నుంచి ఒక గొప్ప శక్తిగా ఎదిగిన వ్యక్తిగా రాజకీయాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయనేది ఒక పిక్చర్ని క్లారిటీగా ఇందులో చూపించారని, కథనం బలంగా చూపించారనే విషయం కూడా తెలుస్తోంది అక్కడి నుంచి వచ్చే టాక్ బట్టి. ఇక ఒక గ్యాంగ్కి విశ్వక్ లీడర్గా వ్యవహరిస్తారు. తర్వాతే ఆ గ్యాంగ్ నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ మూవీలో పొలిటికల్ టచ్ అయితే అదిరిపోయింది. అక్కడి నుంచి అతనికి ఎదురైన ఇబ్బందులు, వాటి నుంచి విశ్వక్ ఎలా బయటపడ్డాడు, ఇవన్నీ కూడా సినిమాలో హైలైట్గా నిలిచాయి. ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీలో డైలాగ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయని, ఆలోచింపచేసే డైలాగ్స్ అని కూడా అంటూ ఉన్నారు. ఇక నేహా శెట్టి, అంజలి రోల్స్ సినిమాకి చాలా పెద్ద అసెట్ అయ్యాయి అంటున్నారు. ఇక దర్శకత్వం సో కృష్ణ చైతన్య సినిమాకి చాలా బాగా డైరెక్షన్ చేశారని కూడా టాక్ వస్తుంది. ఈ మూవీని సూర్యదేవర నాగవంశీ నిర్మించారు. నిర్మాణ విలువలు కూడా అద్భుతంగా ఉన్నాయని ఎక్కడా వెనకడుగు వేయలేదంటున్నారు. ఇక యువన్ శంకర్ రాజా మ్యూజిక్ మరోసారి హైలైట్ అయిందంటున్నారు సినిమాకి. బాక్సాఫీస్ దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో కెరీర్ బెస్ట్ ఫామ్లో దూసుకువెళ్తున్నారు విశ్వక్. సో ఇప్పుడు మరో మంచి హిట్ ఆయన ఖాతాలో పడిందంటున్నారు అభిమానులు. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో అయితే ఐదు వందల వరకు స్క్రీన్లో ఇది రిలీజ్ అవుతోంది. వరల్డ్ వైడ్గా ఆరు వందల యాభై చోట్లయితే ఈ సినిమా రిలీజ్ అవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ వాల్యూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల మధ్య ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి పాజిటివ్ రివ్యూ అయితే వస్తుంది ఓవర్సీస్ మార్కెట్ నుంచి. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటుందో చూడాలి.